వీటిని కకడి అంటారు. ఆర్మేనియం దోసకాయ అని పిలుస్తారు. ఇవి దోసకాయ జాతికి చెందినవి. విటమిన్లు, ఖనిజాలు దోసకాయ జాతికి చెందింది. చూడటానికి లేత ఆకుపచ్చ రంగులో పొడుగ్గా పొట్లకాయలాగా ఉంటుంది. దీని రుచి కీరా దోసకాయలాగా ఉంటుంది. ఈ కకడిని తినటం వల్ల ప్రేగులను శుభ్రపరుస్తుంది. దీన్ని మీ డైట్లో చేర్చుకోవటం వల్ల, క్రమం తప్పకుండా తినటం వల్ల గ్యాస్ట్రిక్ సమస్య, ఉబ్బరం, ఆమ్లత్వం, కడుపు నొప్పి మరియు మలబద్ధకం వంటి సమస్యలను దూరం చేస్తుంది. ఇది జీర్ణక్రియ ప్రక్రియను మరింత మెరుగుపరుస్తుంది మరియు సున్నితంగా మరియు సులభంగా చేస్తుంది. అంతేకాదండి, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా మీ డైట్లో ఈ కకడిని చేర్చుకోవటం వల్ల తొందరగా బరువు తగ్గుతారండోయ్. ఇందులో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల దీనిని తిన్నప్పుడు కడుపు నిండిన భావన మనకు తెలియచేస్తుంది. ఈ కకడిని, అదేనండి అర్మేనియం దోసకాయని తిన్నప్పుడు మొదటిసారి తిన్నప్పుడు రుచిగా ఉండకపోవచ్చు, కానీ తినగా తినగా వేప తీయగా ఉన్నట్టు ఇది తరచుగా తినటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. కీరా దోసకాయలాగా ఉంటుంది. ఒకటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వేసవిలో దొరికినప్పుడు ఖచ్చితంగా తినండోయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.